కోరుకొండ మండలం కోరుకొండలో ఉన్నటువంటి హై స్కూల్ నందు విద్యా కమిటీ చైర్మన్ ఎలక్షన్స్, విద్యా కమిటీ ఎలక్షన్స్ జరిగినాయి. ఇది సక్రమంగా ఏ ఇబ్బందులు లేకుండా ఎలక్షన్ సక్రమంగా జరిగింది. ఈ విద్యా కమిటీ ద్వారా ఈ యొక్క చైర్మన్, వైస్ చైర్మన్, మెంబర్ల ద్వారా ఈ స్కూల్ అంతా అభివృద్ధి చేయడానికి దోహదపడుతుంది అనేది నేను విశ్వసిస్తున్నాను. ఈ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అందరూ ఏకస్తులై ఇక్కడ చైర్మన్, వైస్ చైర్మన్ కూడా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళ ద్వారా, ఈ మెంబర్స్ అందరి ద్వారా, అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా వీళ్ళంతా యునానిమస్ గా గెలిచారు కాబట్టి అందరూ కలిసి ఒకే టీమ్ గా ముందుకెళ్ళి ఈ స్కూల్ అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా మీకు కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. తాగునీటి సమస్య ఉంది ఇక్కడ, మరుగుదొడ్ల సమస్య ఉంది. అదేవిధంగా ఇక్కడ కోర్టు లేక పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఫ్లడ్ లైట్స్, కోర్టు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తున్నాను. దీని మీద అభివృద్ధి కార్యక్రమం త్వరలో మొదలుపెట్టి అందరూ కలిసి ఒక నిర్ణయం. రాజానగరం నియోజకవర్గంలో గతంలో కూడా చూసి ఇక్కడ పరిస్థితులన్నీ పరిశీలించిన మీద రాజానగరం నియోజకవర్గంలో పాలిటెక్నికల్ కాలేజ్ ఒకటి లేదు, ఐటీఐ కాలేజ్ లేదు. ముఖ్యంగా చూస్తే డిగ్రీ కాలేజ్ కోరుకొండలో ఎప్పుడు రాజబాబు జూనియర్ కాలేజ్ అని సుమారు 40 ఏళ్ల కిందటి నుంచి కూడా ఈ కాలేజీ ఉంది ఇక్కడ, కానీ డిగ్రీ కాలేజ్ లేదు. అందువల్ల కోరుకొండ డిగ్రీ కాలేజ్ రావాలన్నాం. రాజానగరం నియోజకవర్గం హెడ్ క్వార్టర్ లో కూడా జూనియర్ కాలేజ్ లేదు, అదే విధంగా డిగ్రీ కాలేజ్ లేదు. అక్కడ డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్ కావాలి, పాలిటెక్నికల్ కాలేజ్ కావాలి, ఐటీఐ కాలేజ్ కావాలని చెప్పేసి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, ఆ యొక్క విద్యాశాఖ మంత్రివర్యులకు కూడా నేను దరఖాస్తు చేయడం జరిగింది. దాని మీద ఇప్పుడు పాలిటెక్నికల్ కాలేజీకి ఎంక్వైరీకి వచ్చారు. ఇప్పుడు ఎంక్వైరీకి వస్తే ఇక్కడ ఎక్కడైనా బిల్డింగ్ కానీ ఉంటే ఇమీడియట్ గా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో కూడా పాలిటెక్నికల్ స్టార్ట్ చేస్తా ఉన్నాం. బిల్డింగ్ సర్చింగ్ లో ఉన్నాము. పాలిటెక్నికల్ కాలేజ్ వస్తే అలాగే ఐటీఐ కాలేజ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. డిగ్రీ కాలేజ్ కూడా ఖచ్చితంగా మొత్తం తీసుకొస్తామని చెప్పి సందర్భం.